మంచిర్యాల జిల్లా జైపూర్ మండలంలోని ప్రసిద్ధ శైవక్షేత్రం వేలాడగట్టు మల్లన్న జాతరకు పోటెత్తిన భక్తులు మహాశివరాత్రి సందర్భంగా తెలంగాణ, మహారాష్ట్ర నుంచే కాకుండా వేలాదిగా తరలివచ్చిన భక్తులు గోదావరి నదిలో పుణ్యస్నానాలు ఆచరించి కొండపై వెలసిన మల్లికార్జున స్వామిని దర్శించుకుని మొక్కులు చెల్లించుకున్నారు. భక్తుల రద్దీతో జాతర ప్రాంగణం కిక్కిరిసిపోయింది. భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా త్రాగునీరు, చరువు పందిళ్లు ఏర్పాటు చేశారు. మంచిర్యాల నుంచి ఆర్టీసీ వారు ప్రత్యేక బస్సులను ఏర్పాటు చేశారు.
ఓం నమ శివాయ. గట్టుమల్లన్న స్వామికి, గట్టుమల్లన్న స్వామికి. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. హర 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 మహాదేవ, హర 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 మహాదేవ.
సంవత్సరాలుగా ప్రతి సంవత్సరం శివరాత్రి రోజు గట్టుమల్లన్న స్వామి దర్శనానికి రావడం జరుగుతుంది. మాది పక్కనే ఉన్నటువంటి క్యాతనపల్లి మున్సిపాలిటీలోని రామకృష్ణాపూర్ బీజూన్ ఏరియాకు చెందిన నేను పదిహేను సంవత్సరాలుగా నా యొక్క కుటుంబంతో సహా ఈ యొక్క గట్టుమల్లన్న దర్శనం చేసుకోవడం జరుగుతుంది. గతంలో కంటే ఈ సంవత్సరము ఏర్పాట్లు చాలా బాగా జరిగినాయి. ఎక్కడ కూడా ఇబ్బందులు జరగకుండా, ఎక్కడ కూడా అసౌకర్యానికి లోను కాకుండా ఈరోజు మేము ప్రశాంతంగా దేవుని దర్శనం చేసుకోవడం జరిగినది. మా యొక్క చిన్న మనవి ఏంటంటే ప్రతిరోజు కూడా ఈ యొక్క గట్టుమల్లన్న దర్శనానికి వాహనాల సౌకర్యం కల్పించాలని ప్రభుత్వాన్ని కోరుచున్నాము. ప్రత్యేక చొరవ తీసుకున్నటువంటి మంత్రి గారికి మా యొక్క ధన్యవాదాలు. ఈరోజు ఎటువంటి అభ్యంతరాలు, అడ్డంకులు లేకుండా సేవలు అందిస్తున్నటువంటి పోలీస్ సిబ్బందికి మరియు రెవెన్యూ సిబ్బందికి, ప్రభుత్వ సిబ్బందికి మా యొక్క ప్రత్యేక ధన్యవాదాలు. ఇంకా కొంత సవలతులు ప్రతిరోజు దర్శనానికి ఏర్పాటు చేయించాలని మేము కోరుచున్నాము.
ముఖ్యంగా ఏలాల జాతరకు వచ్చిన భక్తులందరికీ మరియు ఇక్కడ ఉన్న పోలీస్ సిబ్బందికి అందరికీ నా ధన్యవాదాలు. ఎందుకంటే మేము గత ముప్పై సంవత్సరాల నుండి ఈ జాతరకు వచ్చేవాళ్ళం. బెల్లంపల్లి మాది, కన్నాల బస్తీ, ఆదిలాబాద్ డిస్టిక్. అయితే మేము రావడానికి అప్పుడు సౌకర్యాలు లేదు. నేను చిన్నగా ఉన్నప్పుడు మేము ఫస్ట్ గోదావరికి వచ్చి, గోదావరి నుండి లారీలు వచ్చి ఉప్పట్ల దిగి, ఉప్పట్ల నుండి గోదావరిని క్రాస్ చేసుకొని ఈ గంగలో నడిచి అదే వాటర్ తీసుకొని ఈ గట్టు మీదకి వచ్చి బోనాలు పోసి ఈరోజు దర్శనం చేసుకొని మళ్ళీ తెల్లారి కింద ఏలాల మల్లన్న కూడా బోనాలు పోసుకొని పోయేవాళ్ళం. ఇప్పుడు అప్పటికి ముప్పై ఏళ్ళకు ఇప్పటికీ చాలా సౌకర్యాలు కల్పించారు గవర్నమెంట్, వారికి ధన్యవాదాలు. అదేవిధంగా ఇక్కడ నీటి నీటి కొరత కూడా బాగుండేది. ఇప్పుడు పైన కూడా నీటి కొరతకు గవర్నమెంట్ చాలా సప్లై చేసింది. అట్లనే ఈ నియోజకవర్గ వివేక్ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాను.